పక్కనే రెడీ అయిపోయినాయి. అలా వేగినాటిని అలా తీసి అలా ఒక గిన్నెలో వేసుకుంటే ఒక పాత్రలో తెలంగాణ స్టైల్లో వంట అయితే అండి అదిరిపోయిందండి. తెలంగాణ స్టైల్ అంటే తెలంగాణ స్టైల్గా సొంతం కాదండి, ఆంధ్ర నుంచి వచ్చిందే. కాకపోతే ఈ రెసిపీని అందరూ తెలంగాణలో ఎక్కువ వాడతారంటండి. మన ఆంధ్ర వాళ్ళు అయితే కొద్ది కారం తక్కువ తింటారు కదండి. మన అన్ని పులుసులు కలిపి పెట్టుకుంటాం. ఇది తెలంగాణలో సింపుల్గా అయిపోయిన వంట అండి. స్పీడ్గా అయ్యిద్ది కూడా. చాలామంది చేపల కూర అంటే చాలా బాధపడుతుంటారు, ఇష్టంగా తింటారు. చేసేటప్పుడు మాత్రం గంటలు గంటలు ఉడకాలనుకుని భయపడుతుంటారు. కానీ ఈ కూర చూడండి ఎంత సింపుల్గా ఉడికిద్దో, ఎంత స్పీడ్గా ఉడుకుతుందో మీరే చూసి కింద కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఒకే ఒకేసారి రెండు పనులు అయిపోయినాయండి. ఒకటి ఉల్లిపాయలు వేగినాయి, నెక్స్ట్ చేపలు వేగినాయి. తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. చూసారండి, నూనెలో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎగుతున్నాయి, తగినంత పసుపు కూడా వేసుకోవాలి. అలా అని చెప్పి చేపలు కలిపేటప్పుడు వేసుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఒక ట్రెండింగ్ వీడియో, సూపర్ రెసిపీ అండి, మామూలుగా ఉండదండి. చూడండి, తర్వాత అల్లం ముద్ద అండి. అల్లం ముద్ద కాదా, ఎండు కొబ్బరి అంటే అండి. ఇదిగోండి ఎండు కొబ్బరి, ఈ పాత్రలో ఎండు కొబ్బరి ఉందండి, ఎండు కొబ్బరి. తర్వాత అల్లం ముద్ద వేసుకోవాలండి. చూడండి, ఇదిగోండి అల్లం ముద్ద ఒక పక్కన ఉంది, కనపడిందా ఫ్రెండ్స్? ఇదిగోండి, అలా కలపాలండి. అల్లం వేసినాక ఏమవుతుందండి అండి, అడుగున కొంచెం కొంత మారుతున్నట్టు అనిపిస్తుంటుందండి, భయపడమాకండి, అట్లా మారుతుంటుందండి. పచ్చివాసన పోవాలి కదా, నూనెలో వేగుతుంటుంది. ఆ పచ్చివాసన తడి అనేది పోయి మనం పెట్టుకున్న కళాయిలకి అయితే అడుగంటి పోతుంటుందండి. తర్వాత చిన్నగా ఎలా ఎలా కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ అయితే కారపొడి అండి. కారపొడి ఎవరు తినేంత వాళ్ళు తినండి, కొద్దిగా వేసుకుని. అలా అని చెప్పి ఎక్కువ ఎక్కువ వేసుకోమాకండి, కొంచెం తగ్గించుకోండి. మా అమ్మగారు అయితే మాకు కారం గట్టిగానే వేసి పెడతారండి, మాకు అందరి కొద్దిగా అలవాటు అయిపోయింది. తర్వాత కొద్దిగా అంత నూనె కూడా వేసుకోవాలండి. ఆ నూనె కూడా వేసుకున్న తర్వాత అలా కలుపుకోవాలండి. ఏంది వంట అయిపోయిన తర్వాత మధ్యలో నూనె వేసారనుకుంటున్నారా? అదేనండి ట్రెండింగ్ వీడియో అన్నా కదా, ఇప్పటివరకు అయితే ఎవరు చూడలేదు కదా. పచ్చివాసన పోయిన తర్వాత అల్లం పేస్ట్ అనేది, ఎండు కొబ్బరి అనేది ఇలా కొద్ది నూనె వేసుకుని కలుపుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పక్కన వేపుకున్న చేప ముక్కలు కూడా వేసేసింది చూడండి. ఇదేంట్రా బాబు మధ్యలో మళ్ళీ ఇది చికాకు చేసేసారనుకోమాకండి. ఇప్పుడే ఉందండి అసలైంది. ఈ వంట రెసిపీ అనేది ఎవరికి తెలియదండి. మా తాతయ్య గారు మా అమ్మగారు నేర్పించారు. మా అమ్మగారు అయితే వేస్తున్నారు. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేస్తున్నారు చూడండి, కొంచెం సాల్ట్.
లేరా?
అలా అలా ఉప్పు వేసిన తర్వాత కొద్దిగా చేత్తో అటు ఇటు ఊపాలండి కళాయిని, అవి కలిసిపోవాలి. తర్వాత చింతపండు పులుసు అండి, పక్కనే నానబెట్టుకున్న చింతపండు పులుసుని అయితే ఈ విధంగా కొద్దిగా అంత పిసుక్కుని అలా పోసుకోవాలండి. అటు నుంచి పోయి చూడండి ఫ్రెండ్స్, అలా అయితే చింతపండు పులుసుని అలా కలిపేసి అలా పోసేయాలండి. తర్వాత ఇది చూడండి, చేతులతో ఎలా ఎలా ఊపాలండి. గంటలు పెట్టమాకండి ఫ్రెండ్స్, గంట పెడితే ముక్క చెదిరిద్ది. మా అమ్మ చూసారా ఏ మసి కూడా లేకుండా ఎలా పట్టుకుందో, బాబోయ్ కాలిపోతుంది అనుకుంటున్నారా? కొద్దిగా అంత వేడి ఉంటుంది కానండి, ఇది నాన్ స్టిక్కీ కదండి, కొద్దిగంత వేడని తక్కువ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొద్దిగంత చింతపండు గుజ్జు అయితే ఉంది, ఆ గుజ్జు కూడా వేసుకుంటున్నారు. ఈ వంట సీక్రెట్ ఎలా చేస్తుంది మా అమ్మ చేపల కూర ఎంత బాగుంటుందని చూస్తాగానే వచ్చానండి. మళ్ళీ కొద్ది నీళ్ళు పోసుకున్నదండి. చింతపండు గుజ్జు మిలిగింది కదా, ఆ గుజ్జులో సరిపోనా నీళ్ళు పోసారు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, అసలు మామూలుగా ఉండదండి ఇది. తెలంగాణ రెసిపీ అండి, ఎవరి సొంతం కాదండి, తిన్న వాళ్ళ అందరి సొంతం అండి. ఎవరు తింటే వాళ్ళకే సొంతం. ఏంట్రా బాబు వీడు మాట మాటికి తెలంగాణ రెసిపీ తెలంగాణ రెసిపీ అంటున్నాడు అనుకోమాకండి, ఇది అందరిదే అండి, ఎవరు చేసుకుంటే వాళ్ళే. చూసారండి, అలాగా మొక్క మునిగేంత వరకు మనమైతే చింతపండు గుజ్జు అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, అలా కొద్దిగా కొద్ది కొద్దిగా ఉడుకుతుంటుంది. మళ్ళీ అలా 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 కలుపుకోవాలండి గుజ్జు పోసిన తర్వాత. అంటే మొక్కకు పట్టాలి కదా అడుగున, అలా అన్నమాట. మంట అయితే హైలోనే పెట్టుకోవాలండి. ఎప్పుడైతే చింతపులుసు పోసామో అప్పుడే హైలో పెట్టుకోవాలి. చాలా అంటే చాలా స్పీడ్గా అయిపోయిందండి వంట, మామూలుగా అవ్వదు. మామూలు కూర అయితే ముక్కలన్నీ ఉడకబెట్టి కలిపి పెడతారు కదా, చాలా టైం పట్టిద్ది. ఇది ఎంతోసేపు పట్టదండి. చూడండి, మీరే నమ్మరు, మీ కళని మీరే నమ్మలేరు చూసి. చూడండి, అవతల పక్క కూడా స్టవ్ వెలిగించిందండి అమ్మ. అందులో ఏం లేదండి, ధనియాలు, దా దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అవన్నీ కలిపి వేపుతుందండి అమ్మ. చూడండి, ఎందుకంటే మసాలా కావాలి కదా ఫైనల్ టచింగ్ అదనమాట. ఈ విధంగా వేపుకోవాలండి. వంట ఎంతసేపు పట్టదండి, జస్ట్ పావు గంట పది నిమిషాలు, పావు గంట పట్టిద్దండి. పది నిమిషాలు పావు గంటలు అయిపోయే వంట ఏది ఉందంటే ఈ ఫిష్లో అందరూ అవాక్ అయిపోవాల్సిందేనండి. సూపర్ రెసిపీ అండి. చూడండి ఇలా ఎలా వేపుకోవాలండి. ఎప్పటికప్పుడు దంచుకుని పెట్టుకుంటేనే పక్కన చాలా టేస్టీగా ఉంటుందండి మసాలా అనేది. ఇలా వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గుమ్మగుమ్మలాడే చేపలు కూడా దగ్గరికి వస్తుందండి. ఏంటో చేపల కూర అంటున్నారు అనుకుంటున్నారా? చేపల కూరనండి బాబు. ఆహా, సువాసన అదిరిపోతుంది చూసారండి ఎట్లా వెళ్తుందో పైకి బాగా. తెలంగాణ రెసిపీ ఉండేది ఎవరో కాదండి, ఆమె ఆంధ్ర బిడ్డే. ఆమె ఆంధ్ర బిడ్డని ఎందుకన్నా అంటే మా అమ్మగారు పుట్టిందండి ఆంధ్రాలోనేనండి, అందుకనమాట. మా అమ్మగారు పుట్టింది ఆంధ్రానే, మా నాన్నగారు పుట్టింది ఆంధ్రానే, మా చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ పుట్టింది ఆంధ్రాలోనే. నేను ఒక్కడేనండి తెలంగాణలో పుట్టానండి. తెలంగాణలో ఎక్కడ అనుకుంటున్నారా? వరంగల్లో పుట్టానండి బాబు. అయితే మా చిన్న తమ్ముడు ఒకడు మాత్రానికి తెలంగాణలో పుట్టాడండి. మేము ఇద్దరమేనండి పుట్టింది తెలంగాణలో, అందరూ ఆంధ్రాలోనే. చూడండి ఫ్రెండ్స్, కొత్త కొత్తలాడుతూ ఉడికిపోతుంది ఫిష్ కర్రీ. చూడండి, మామూలుగా ఉండదండి. ఇంత స్పీడ్గా అయ్యే వంట ఎక్కడా చూడండి మీరు. ఫిష్ ఆడడానికి స్పీడ్గా అయితే అనుకుంటే మీరు ఈ వీడియో ఒకటి చూపించచ్చండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయొచ్చు. ధైర్యంగా చెప్తున్నాను నేను. చాలాసార్లు చేపల కూర తిన్నా కానండి, ఫస్ట్ టైం మా అమ్మ చేసేటప్పుడు నేను దగ్గరుండి వీడియో తీసుకుంటూ చూడటం, అమ్మ ఏమేమి వేస్తుంది, వంట ఎట్లా చేస్తుంది అని. అసలు ఆ వంటలో ఉన్న మహాత్యం ఏంటనేది ఎవరికి తెలియట్లేదండి. ఫిష్ కర్రీ అయితే మామూలుగా ఉండదండి అసలుకి. అందుకే నేను దగ్గరుండి ఫిష్ కర్రీ చేస్తుంది కాబట్టి తీస్తున్నా. యాక్చువల్లీ నాది ట్రావెలింగ్ వీడియోస్ అండి, టెంపుల్స్ అన్నీ, ట్రావెల్ వ్లాగ్స్ అవన్నీ చేస్తానండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాం. అయితే మా అమ్మ చేసే వంట అనేది చాలామందికి తెలుసు, తెలియకపోవచ్చు. ఒకసారి తీసి పెడదామని చెప్పి అనిపించిందండి, అందుకే తీస్తున్నాను కుకింగ్ వీడియో అనేది. ఎలా ఉందో చూసి మీరు కింద కామెంట్ చేయాలండి. కనీసం ఈ వీడియోకైతే టూ కే లైక్స్ అయితే రావాలండి, ప్లీజ్. టూ కే లైక్స్ అయితే రావాలి. సబ్స్క్రైబర్స్ కూడా టూ కే సబ్స్క్రై సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ అయితే రావాలి. నేనైతే పెద్దగా ఏం చదువుకోలేదండి.
ఏమైనా తప్పులుంటే మన్నించండి. షేర్ మాత్రం చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ. ఎందుకంటే చేపల కూర అండి, ఇంత నమ్మకంగా చెప్తున్నంటే కూర అయితే ఫెయిల్ అవ్వదండి ఖచ్చితంగా, నాది గ్యారంటీ. మనం మామూలుగా చేపల కూర వండుకున్నట్టే వండుకోవటమే, కాకపోతే చిన్న చిన్న మధ్యలో పాయింట్లతో వండుకోవాలండి. చూసేవాళ్ళ గజిబిజి అనిపించచ్చు, కానీ మొత్తం వంట అయిన తర్వాత మామూలుగా ఉండదండి. చూడండి అసలు ఏ విధంగా ఉందో. అబ్బా చూడండి, చూసారా, రెండు ముక్కలు వచ్చినాయి గడ్డితో పడితే. ముక్క అంటే చెదిరిపోదండి. ఈ విధంగా చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఉడుకుతుంది, అందుకే అట్టుంది. మా అమ్మ మసాలా అయితే నూరుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కింద కామెంట్లో పెట్టండి. అప్పుడప్పుడు వీడియోస్ కూడా పెడుతుంటా, కుకింగ్ వీడియోస్. ఇంటికి అల్లుడు వచ్చాడు కాబట్టి మర్యాదలు చేయాలి కాబట్టి మా అమ్మగారు ఈ విధంగా వంట చేసి అల్లుడు గారికి భోజనం చేపిద్దాం అనుకుంటుందండి. వంట అయిన తర్వాత మా బావగారే చెప్పాలండి ఎలా ఉందనేది. ఆగాలి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొద్దిగంత ఎండు కొబ్బరి అయితే మా అమ్మ వేస్తుందండి. ఫైనల్ టచింగ్ మసాలా అయితే నూరి పక్కన పెట్టుకుంది. అదిగోండి, ఎప్పుడు గంటి పెట్టకూడదంట, ఈ విధంగా కలపాలంట. చూడండి ఫ్రెండ్స్, అలా మూత పెట్టుకోవాలి. ఎందుకంటే మూత తీసి ఉంటే మన ఇంట్లో వాసన చుట్టుపక్కల అందరికీ వెళ్ళిపోద్దండి. అదే మూత పెట్టుంటే మన ఇంట్లో మటుకే అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వస్తుంటుంది. ఎందుకు ఎలా అంటానా అనుకుంటున్నారా? వంట అయ్యాక తెలియాలి ఫ్రెండ్స్, ఉడికేటప్పుడు కాదు. అయినా మా అమ్మ చేసే వంట చుట్టుపక్కల వాళ్ళందరికీ వస్తుందండి. అంత బాగా వండుతుంది, అంత బాగా చేస్తుందండి. మా వీడియోలన్నింటినీ ఆదరించండి ఫ్రెండ్స్. మీరు చాలా అంటే చాలా వీడియోలు తీశాను, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మా మేము తీసిన వీడియోలు అనేది ఇంకా చాలా మందికి వెళ్తాయి. మీరు మాకు హెల్పింగ్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే అలా మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేది. చూడండి గుజ్జుగా అవుతుంది. చూడండి, చాలా అంటే చాలా గుజ్జుగా అవుతుంది.
ఎంతోసేపు పెట్టలా ఫ్రెండ్స్, చూడండి ఎంతోసేపు పట్ల దగ్గరికి అయిపోయినట్టుంది. అమ్మా దగ్గర పడిందా? ఉడుకుతుందంటే అండి, దగ్గరికి వచ్చేసినట్టే. ఉప్పు లైట్గా వేసుకోవాలంట ఫ్రెండ్స్, ఉప్పు తగ్గింది కాబట్టి. అదే ఫస్ట్ వేసుకుంటే తినలేం కదా. ఉప్పు వేసింది కానీ లైట్గా తగ్గింది కాబట్టి మళ్ళీ లాస్ట్ కొద్దిగా వేస్తుంది. వేసాక అలా అలా కలపాలి. గంట నేను ఎంతసేపు అయినా సరే గంట అయితే పట్టుకోకూడదండి. నేను అది యాక్చువల్లీ మీకు చూపించడం కోసం గంట పట్టుకున్నాను. మా అమ్మ అయితే బియ్యం కూడా కడుగుతుంది. అమ్మ అయితే బియ్యం మా అమ్మ అయితే బియ్యం కూడా కడుగుతుందండి వంట చేయడానికి. ఏమీ లేదు ఫ్రెండ్స్, మన రేవంత్ అన్నయ్య ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు అయితే సన్న బియ్యం ఇస్తున్నారండి తెలంగాణకి. మాకు కూడా వచ్చాయి. రేషన్ షాప్కి వెళ్ళి సన్న బియ్యం తీసుకొచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, పొగలైతే వస్తున్నాయి. కానీ ఫ్రెండ్స్, ఒకప్పుడు లావుగా బియ్యం ఉండటం వల్ల చాలామంది అయితే తినలేకపోయేవాళ్ళు. తినలేక అట్లు వేసుకోవడం అని పిండి రుబ్బుకొని ఏదో ఒకటి చేసుకోవడం వాళ్ళు. నాకు కొంతమంది పడేసేవాళ్ళు కూడా. దానాలు లెక్క కొద్దిగా గేదెలకి ఆవులకి అన్నం అన్నం వండేసి పెట్టేవాళ్ళు. ఆఖరికి కుక్కలకి కూడా ఫ్రెండ్స్ సపరేట్గా అవి వండి పెట్టేవాళ్ళు చాలామంది అయితే. కానీ ఇప్పుడైతే ఫ్రెండ్స్ పశువులు కూడా అదృష్టం చేసుకున్నట్టేనండి కొద్దిగా, అదే అదృష్టం వాటికి. ఎందుకంటే సన్న బియ్యంతో భోజనం చేస్తాయి. అయితే ఫ్రెండ్స్, రేవంత్ రెడ్డి గారి దయ వల్ల చాలామంది అయితే మూడు పూటలు అయితే చాలామంది అయితే పేదలు తింటారు, పేదవారైతే. కానీ బాగా కొద్దిగా పర్లేదు అనుకున్న వాళ్ళైతే రెండు పూటలైనా తింటారు, ఎందుకంటే పొద్దున పూట టిఫిన్ చేస్తారు కాబట్టి. చాలా అంటే చాలా ఉపయోగకరమైన పనులు చేస్తున్నారండి మన సర్కారు వారు కూడా. చూడండి ఫ్రెండ్స్, అవతలైతే అమ్మ అన్నం వండుతుంది, స్టవ్ మీద అన్నం పెట్టింది. చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడే ఫిష్ కర్రీ. బా చూసారండి, ఇందాక మీరు చూసినప్పుడు పై దాకా ఉన్నాయి వాటరు, ఇప్పుడైతే కిందకి వెళ్ళాయండి. ముక్క అయితే చెదరట్లేదు చూడండి ఫ్రెండ్స్. ఈ టెక్నిక్ ఎక్కడైనా వాడచ్చు, ఎవరైనా వాడచ్చు. సూపర్ ఉంటుందండి, టేస్ట్ కూడా అద్దరిపోయిద్దండి. ఎలా ఉందో మీరు తిన్నాక మాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్. కూర అయితే దగ్గర పడినట్టుందండి. వామ్మో, మా అమ్మ అయితే మాటి మాటికి అయితే చేతి మసిగుడ్డ ఏమి లేకుండా చూడండి, ఏ క్లాత్ లేకుండా అటు పట్టేసుకుంటుందో చూడండి ఫ్రెండ్స్. బా సూపర్ అండి, కలర్ కూడా మారిపోయింది అండి చూడండి. జూమ్ చేసి చూపించానా చూడండి చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ పొగ చూడండి ఫ్రెండ్స్, మూత లోపల నుంచి ఏ విధంగా వస్తుందో కనపడుతుందా? అస్సలు ఆవిరి వస్తుంది. వాసన చూడండి, చుట్టుపక్కల పదేళ్ళకి వెళ్తుందండి, చుట్టుపక్కల పదేళ్ళకి వెళ్తుంది. చూడండి ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన బియ్యం ఇలా ట్రై చేస్తున్నాం, ఏ విధంగా ఉందో కూడా చూద్దాం. తెలంగాణలో సన్న బియ్యం అండి. మొన్ననే నేను రేషన్ స్టోర్కి అయితే వెళ్ళి తీసుకొచ్చాను. అయితే బియ్యం అయితే నేనైతే టేస్ట్ చూశానండి, మామూలు లేవు. నిజంగా సన్న బియ్యం అంటే సన్న బియ్యాన్ని మించి ఉన్నాయండి. టేస్ట్ అయితే బాగున్నాయి, అంత బాగున్నాయండి బియ్యం అయితే. చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి చూడండి, మా అమ్మ ఇప్పుడు దాకా ఏ మసిగుడ్డ క్లాత్ పట్టుకోకుండా ఉండింది. మా చెల్లి వచ్చేసి చేత్తోనండి, చేత్తో మూత ఒక చేత గంటి పట్టుకుని చూడండి ఏ విధంగా చూస్తుంది. టేస్ట్ కూడా చూస్తుంది ఫ్రెండ్స్. ఎలా ఉందమ్మా అమ్మ చేసిన కూర? సూపరా. గ్యాస్ చూసారండి, అట్లనే అప్పుడప్పుడు మిస్టేక్లు ఆగిపోతుంటుందండి, మనం చూసుకోవాలండి, లేకపోతే చాలా అంటే చాలా డేంజర్ అయింది. అయితేనండి మా చెల్లి చూడండి, మా చెల్లి చూడండి లాస్ట్ నూనె వేస్తుంది. ఇదేంటండి ఈ రెండు వంటలండి. మా అమ్మ ఇప్పుడు దాకా కష్టపడి చేసిందండి, మా చెల్లి వచ్చి మళ్ళీ ఏదో చేస్తుందండి. ఏమో చూద్దాం ఫ్రెండ్స్, బాగుంటే మీరు ట్రై చేయండి, బాగోలేదు వద్దులే అనుకుంటే మీరు వేసుకోమాకండి, ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఆంధ్ర వాళ్ళు కదండి, ఆంధ్ర వాళ్ళ సైడ్ అయితే పైన కొద్దిగా వేస్తారంట చేపల కూరలలో, అంటే అందరూ వేస్తారేమో బహుశా, నాకైతే తెలియదు. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, కామెంట్లో నాకు తెలపండి. చూడండి ఫ్రెండ్స్, మా చెల్లె రేపు వాళ్ళ ఇంటికి వెళ్తుందండి, అత్తగారింటికి పంపిస్తున్నాం. ఈరోజు మా చెల్లికి మేము దావత్ ఇస్తున్నాం, తెలంగాణలో దావత్ మా బావకి చెల్లికి. చూడండి ఫ్రెండ్స్, అయితే ఫ్రెండ్స్ ఎలా చూసుకోండి, అలా కొద్దిగంత మసాలా వేసి దింపేటప్పుడు ఫ్రెండ్స్ అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కొద్దిగంత కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఆగురా.
ఫైనల్ టచింగ్ ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకో పది మందికి పంపించండి ప్లీజ్. గ్యాస్ అయితే బంద్ చేశారు ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఎలా ఇచ్చారు కదా, అయిపోయింది కదా. కొత్తిమీర చల్లేశారు చూడండి ఫ్రెండ్స్. మసాలా కూడా వేసారండి, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, యాలక్కాయలు, ఇంకేవేవో ఎండు కొబ్బరి అన్నీ వేసేసారు ఫ్రెండ్స్. అంత అదిరిపోయింది అనుకుంటా, అంత అదిరిపోయింది నాకు తెలుసండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. అవతల పక్క అన్నం కలుపుతుందమ్మ.
చెల్లి అయితే కూర అవతల రూమ్లో దించిపోయిందండి. ఆ బియ్యం ఎలా ఉన్నాయి, ఈ కూర ఎలా ఉందనేది మేమైతే టేస్ట్ చేసి టేస్ట్ చూసి మీకు చెప్తాం. అప్పుడు మీకు చెప్తాం ఫ్రెండ్స్, మీరు మా కామెంట్ రూపంలో తెలపండి.